ఓకే అండి, మొన్న అయితే నేను మన ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో వస్తుంటే బుజ్జి ఏమందంటే గొంతెమ్మ కోరికలకి తీరలేదన్నట్టు ఈ అమ్మాయికి కోరికల మీద కోరికలు వస్తూనే ఉన్నాయి. అది తినాలి ఇది తినాలి అని చెప్పి మళ్ళీ నేను కన్నాక తినకూడదని అని పద్దాకలు ఇది ఒక వాం వంక సాగులాగా చెబుతుంటే ఇంకా సరేలే పాపం కోరిక కోరిందిగా అన్నట్టు నేను కొమ్మలపాడులో వచ్చేటప్పుడు ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తెచ్చానండి. ఆ తెచ్చి తిన్న తెల్లారి అమ్మాయికి బాగా ఫుల్ వేడి అయిపోయి ఏంది వేడి నొప్పులు అంటారు కదా, ఐడియా ఉందా? ఆ వేడి నొప్పులు వచ్చినట్టు వచ్చి చాలా ఇబ్బందులు పడ్డదండి ఆ అమ్మాయి అయితే. నేను ముందుగానే చెప్పాక బుజ్జా ఎందుకు మనకి నువ్వు ఈ టైంలో అయ్యాలంటే తినకూడదు అని చెప్పినా కానీ వినలేదు. అందుకని ఇంక చేసేది ఏముంది. అందుకని ఎప్పుడైనా అండి నెలలు పైబడినప్పుడు వేడి వస్తువులు అనేది కొంచెం అవాయిడ్ చేయడం మంచిది, ఆయిల్ ఫుడ్ తినకపోవడం మంచిది. సేమ్ ఇలాగే మా వదిన వాళ్ళు కూడా మొన్న అయితే సఫర్ అయ్యారట, మా వదిన కూడా చెప్పింది మాకు. అదండి సంగతి మొత్తానికి. ఇంకేంది నువ్వే చెప్పు బుజ్జి.
సరేనండి, ఇంక బావ అయితే చెప్పాడు కదా, ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక బావ అన్నాడు బయట అయితే ఆడిన అయింది వాడిన ఆయిల్ వాడితే అంతేనా వేడి, లేకపోతే ఆయిల్లో ఏ అయినా వేడేనా?
వాళ్ళు వాడిందే వాడుతూ ఉంటారు, ఫుల్ హైజీన్ కూడా ఉండదు ఆడ, మొత్తం వేస్ట్. కానీ తప్పగా ఏంది చేసుకోవడం ఒళ్ళు బద్ధకం అయ్యి హోటల్లో కొనుక్కొని తింటారు.
ఇంకా రోజు కాక అది కాక నేను ఏంటి బజ్జీలు కూడా తెప్పించుకున్నాము. అది కాక తెల్లారి జాంకాయ కూడా తిన్నాను. ఇంకా ఏం తినకూడదంట.
మీరన్నా కొంచెం చివాట్లు పెట్టండి.
చివాట్లు ఎందుకు ఈసారి తిననులేండి, ఒకసారి బుద్ధి వచ్చిందిగా. కానీ నొప్పులు వచ్చినాయి అనమాట. ఇంక మా అమ్మ ఏమో పెళ్ళికి వెళ్ళింది, ఇంక బావ మా నాయన నా కాడ ఉంది. మూడు గంటలు అల్లాడిపోయానండి. ఇంకా తర్వాత ఏమో నేనైతే హీట్ వాటర్ సోడా ఇది తెప్పించుకుని తాగి అటు ఇటు తిరిగి కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకున్నాక అప్పుడు తగ్గిందనమాట. ఇంకా బయట నుంచి ఎందుకు ఏదైనా కావాలంటే నన్నే అడగొచ్చుగా, నీకు చేసి పెడతానని బావ అంటా ఉన్నాడు. ఇంకా బావ అన్నాడు నాకు పచ్చిమిర్చి బజ్జీ తినాలనిపిస్తుంది, కట్ చేసి కొత్తగా వెరైటీగా చేస్తాను అన్నాడు.
బజ్జీ కదా పకోడీ.
పకోడీ అంట. అలానే బావ నువ్వు అది తిని నాకు ఆనియన్ చేయాలి. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తానండి బావ ఎలా చేస్తాడు అనేది. పకోడీలా చేస్తాను అంటున్నాడు. నువ్వు కూడా రెండు తిను, తర్వాత నీకేమో ఆనియన్తో వేస్తాను అని అంటున్నాడు, అంటే ఉల్లిపాయతో వేస్తాను అని అంటున్నాడు. సరే బావ అన్నాను. సరేనండి, మీరైతే ఇంక ఇలాంటివి ఏం తినొద్దు, ఏదన్నా కావాలంటే ఇంట్లో వాడితోనే తినాలి. ఇంక ఇంట్లో ఆయిల్ అంటే ఒకసారే కదా మనం వాడేది, ఇంక దేనికి వాడము. అప్పుడు బాగుండదు, వేడి కూడా చేయదు. బయట వస్తువులు అంటే వేడి, మరి అంత వేడి వస్తువులు కూడా తినకూడదని ఇంక అర్థమైపోయింది. అందుకని చెప్పేసి అయితే ఈ ముందు వీడియో చూసారు కదా, బాగా సలాడ్ చేసాడు వేడి తగ్గటానికని. ఇప్పుడేమో పకోడీ చేస్తున్నాడు. ఏ ఒకటి తినాలనిపించింది కదండి, నాలుగైదు తింటప్పుడు కానీ మధ్యాహ్నం కానీ ఇంకా అన్నమే తింటా ఉండలేం కదా. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను మా స్టైల్ ఎలా చేస్తాం అనేది చూడండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఎలా అయితే బావిందర్ రెసిపీ మీద రెసిపీ చేస్తున్నాడు, అసలు ఏం చెప్పట్లేదు తలంచుకొని. ఏం చేస్తున్నావు బావా?
ఓకే అండి, ఇప్పుడైతే మనం మిరపకాయ పకోడీ అయితే చేయబోతున్నాం. పచ్చి మిరపకాయ పకోడీ అయితే ఏ విధంగా చేస్తాం చూసేయండి. సో అయితే ముందుగా కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మనకి పచ్చిమిరపకాయలు. అందుకని చెప్పి ఒక వంద గ్రాముల మాదిరి పచ్చిమిరపకాయలు తీసేసుకొని దాన్ని శనగపిండి మిశ్రమంలో కలుపుకొని వేసేద్దాం.
అయ్యండి.
ఓకేనా? ఇటు చూపి
సరేనండి, మీకైతే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. బావేందో గబగబా చేస్తా ఉన్నాడు, మరి నాకు అర్థం కావట్లేదు.
ఇటు చూపి ఇటు చూపి.
అదే నేను మామూలుగా ఉన్నట్టయితే నా చేత చేయించావు కదా, అసలు అన్నీ కావాలంటాడు, అన్ని ప్రతి ఒక్కరు తాగిస్తాడు. ఆఖరికి నూనె గిన్నె పక్కన ఉన్నా కానీ తీసుకోడు. కంట్లో పడిందా మరి అటు పెట్టిన మామూలుగా తాగించుకోడు. ఇప్పుడు బావే చేస్తున్నాడు, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నాను కాబట్టి చేస్తున్నాడు. ఏం బావ అలా కట్ చేస్తున్నా? సరే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి మీరైతే. అబ్బా ఏం అటు కట్ చేస్తున్నా?
ఈ విధంగా పీసులు పీసులు కట్ చేసుకోవాలి.
అటు చేసుకుంటే బాగుంటుందా? బయట బయట కొనకరావచ్చుగా.
బయట ఎందుకు, బయట తినకూడదు. ఈ కాడికి ఇంట్లో చేసుకుని తినటం మేలు, బయట తినటం కన్నా.
అంతేనంటావా?
అంతే.
ఏం చేస్తున్నావు బావ ఇప్పుడు?
ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువ మంట ఉంటుందని విత్తనాలు కొంచెం తీసేస్తాను.
కలంగా ఎట్లా
విత్తనాల్లోనే కదా ఎక్కువ కారం ఉండేది, అందుకని కొంచెం తీసేస్తాను.
కడగాల లేకపోతే చింతపండు పెడతావా?
ఎన్ని అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా శనగపిండి చేసుకొని మిక్స్ చేసి తినేయడమే బాగుంటుంది.
అయితే కలిపేసుకున్నా. ఇలా అయితే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. గ్లాస్ నర గ్లాస్ నర సరిపోయింది కదా బావా, చిన్న గ్లాస్తో. అలానే వాటిలో ఏమేమి వేసుకుంటున్నానంటే కొంచెం కారం, ఇదేమో ధనియాల పొడి, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఏం నవ్వుతున్నా
ఏంలే
అసలు చూడండి, బాగా ఎగతాళిగా ఉంది. అలానే కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాం.
కొనుక్కున్నా అని చెప్పాను, ఒకసారి పోసాను.
పోతా ఉండు, ఇది ఇంకా ముద్దగానే ఉండేదిగా. ఇప్పుడు కొన్ని పోసుకుందాం. బాగా మరీ జాగా చేయాలి.
చాలు చాలు చాలు, మరీ చాలు చేయకూడదు.
దీన్ని అయితే ఉండలు లేకుండా కలిపేసుకుందాం.
సరిపోయిందిట్ట. ఇది మొన్నే ఆయన మాట కొన కొనుక్కొచ్చింది, అందుకే ఉండలు లేకుండా ఉంది. ఒక నెల ఉన్నదైతే ఊరికొరకు ఎంత ఎంత ఉండలు ఉంటాయి.
ఒకసారి అవి కూడా మిక్స్ చేయి ఇంకా.
మొత్తం వేస్తా,
మొత్తం వేసే అటు చూపి మొత్తం చెబుతా అన్నీ. కలప కలపకుండా చూపి తమిళ ఫోన్ చూపి. ఒక
కలిపేసుకుందాం మొత్తం.
ఏ శుభ్రంగా ఈ విధంగా కలిపేసుకోవాలి, బాగా కలగలుపుకోవాలి. ఇప్పుడు అంతలోకి మనం పొయ్యి మీద ఆయిల్ పోసేద్దాం.
అదే సరేనండి, మన పచ్చిమిర్చి బజ్జీ వేసేసుకుందాం.
బజ్జి కదా పకోడీ
పకోడీ
మామూలుగా వేసే బుజ్జా.
ఇట్టా
ఎట్టా ఎట్టా
రెండు వాయిలు వేసుకుందాం లేకపోతే.
రెండు వాళ్ళకి వేద్దాం.
సరేనండి, మన అయితే ఏం బావ ఫ్రై అవ్వలేదు, తీస్తున్నావు ఏంది?
అట్ట ఉండాలి.
ఇంతేనా ఉండేది?
ఇట్టుంటే మెత్తగా ఉంటాయి. ఎక్కువ ఉడికిస్తే కరకరలాడు కరకరలాడకూడదు, మెత్తగా ఉండాలి.
ఇంకో వాయి వేసుకుందామండి గబానా.
ఇదైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి వీటినైతే.
సూపర్ టేస్ట్ ఉన్నాయి.
గోల్డెన్ కాకుండా మామూలుగానే ఫ్రై చేసాడండి బావ.
ఎక్కువ ఫ్రై చేసి మనకు కరకరలాడుతుంది, అంటే మీడియంగా ఫ్రై చేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. చూపి తమిళ ఫుడ్ చూపి ఒకటి, తమిళ ఫుడ్ చూపి ఒకటి, మరీ ఎక్కువ తినమాకు.
ఆనియన్ అయితే బా
అటు కాదు, ప్లేట్ చూపి, ప్లేట్ ముందుగాను, ప్లేట్ ముందుగాను బుజ్జా. ఏ నో హే.
నాపు చేపలు పెడతాడా?
అదండి
పచ్చిమిర్చి ఒకటి తిని చూద్దాం.
ఎక్కువ తినమా, కడుపు మంట వచ్చింది. సూపరా.
సూపర్.
చూడండి మనం పచ్చిమిరపకాయ బజ్జీ అయితే భలే ఉడికేసింది, సూపర్ టేస్ట్ ఉంది.